హలో ఫ్రెండ్స్, మనలో అందరికీ బద్ధకం ఉంటుంది. కానీ కొంతమందికి అప్పుడప్పుడు ఉంటుంది, కొంతమందికి ఎప్పుడూ ఉంటుంది. ఈ స్టోరీ విన్నాక మీరెప్పుడు మళ్ళా తర్వాత చేస్తా అని అనరు. ఇలా ఎందుకన్నానో ఈ స్టోరీ విన్నాక అర్థమవుతుంది. ఒకప్పుడు చాలా దయగల మరియు ఉదారమైన ఒక రాజు ఉండేవాడు. అతను తన ప్రజలను ప్రేమించేవాడు మరియు ఎల్లప్పుడూ వారికి సాయం చేసేవాడు. ఒకరోజు అతను తనతో పాటు చదువుకున్న తన పాత స్నేహితుని కలిశాడు. ఈ స్నేహితుడు పేదవాడు, ఉద్యోగం, డబ్బు, గౌరవం లేనివాడు. ఎప్పుడు తన అదృష్టం గురించి ఫిర్యాదు చేస్తూ తన సమస్యలకు ఇతరులను నిందిస్తాడు. రాజు తన స్నేహితుడిని గుర్తించి అతనిపై జాలిపడి తన జీవిత కష్టాల గురించి అడిగాడు. స్నేహితుడు ఇలా అన్నాడు, నేను ఉద్యోగం కోసం దరఖాస్తు చేస్తున్నప్పుడల్లా అందరూ నేను ఏమీ చేయలేనని ఎందుకంటారో నాకు అర్థం కావడం లేదని అన్నాడు. ఈ మాటలు విన్న రాజుకి బాధ కలిగింది. స్నేహితుడికి ఏదైనా అవకాశం ఇద్దామని అనుకున్నాడు. రాజు సూర్యాస్తమయానికి ముందే ఒక ఒప్పందం చేసుకుందామని అన్నాడు. నా నిధి నుండి నువ్వు మోయగలిగినంత బంగారం ఆభరణాలు తీసుకోవచ్చు అని రాజు తన స్నేహితుడితో ఒప్పందం చేసుకున్నాడు. స్నేహితుడు చాలా సంతోషంగా రాజుకు కృతజ్ఞతలు తెలిపాడు. అతను ఇంటికి త్వరగా వెళ్ళి తన భార్యకు శుభవార్త చెప్పాడు. ఆమె కూడా ఉత్సాహంతో, ఇంకేం, నిధి దగ్గరికి వెళ్ళి బంగారం తీసుకురా అని అన్నది. అప్పుడు ఆ స్నేహితుడు, నేను ఇప్పుడు వెళ్ళను, నాకు ఆకలిగా ఉంది, ముందు నేను తినాలి అని అన్నాడు. అతని భార్య త్వరగా భోజనం సిద్ధం చేసింది. అతను దానిని హాయిగా తిన్నాడు. భోజనం ముగించిన తర్వాత నిధిని తీసుకురావడానికి అతనికి చాలా సమయం ఉందని అనుకొని అతని భార్యతో ఇలా అన్నాడు, నేను కొద్దిసేపు పడుకొని వెళ్తా, ఇంకా చాలా సమయం ఉందని అన్నాడు. అతను పడుకొని కొద్దిసేపు నిద్రపోవాలని కళ్ళు మూసుకున్నాడు. కానీ అతను లేచేవారికి మధ్యాహ్నం అయింది. దాదాపుగా రెండు గంటలు నిద్రపోయాడు. లేచిన తర్వాత అతను కొన్ని సంచులను తీసుకొని రాజునిధి వైపు వెళ్ళాడు. సూర్యుడు ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నాడు. అప్పుడు అతనికి వేడిగా ఉబ్బరంగా అనిపించింది. చెట్టు కింద విశ్రాంతి తీసుకొని వెళ్దామని అనుకున్నాడు. అతను చెట్టు కింద కూర్చున్నాడు. అక్కడ తేలికపాటి గాలి వీచింది మరియు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. అతను కూర్చున్న వెంటనే మళ్ళీ నిద్రపోయాడు. చెట్టు కింద మరో నాలుగు గంటలు పడుకున్నాడు. అతను లేచేవారికి సాయంత్రం అయింది మరియు సూర్యుడు అస్తమిస్తున్నాడు. అతను త్వరగా లేచి ఆ ప్రదేశం వైపు పరిగెత్తాడు. కానీ చాలా ఆలస్యమైంది. సూర్యుడు అస్తమించాడు. ఆ ప్రదేశం ద్వారాలు మూసివేయబడ్డాయి. చూసారా, ఈ బద్ధకస్తుడు తన బద్ధకం వల్ల తనకు దక్కాల్సిన నిధి దక్కకుండా చేసుకున్నాడు. ఇలాగే మనం కూడా మన లైఫ్లో మన పనుల్ని తర్వాత చేస్తామని పోస్ట్పోన్ చేస్తాం. ఇలా చేయడం వల్ల మనకి బద్ధకం ఒక హ్యాబిట్ లాగా మారుతుంది. అండ్ లాస్ట్లీ, ఇలాంటి మంచి స్టోరీస్ కోసం ఒక సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా ఇంపార్టెంట్. Don't forget. మంచి స్టోరీతో మళ్ళీ వస్తా.